Doctor గారు, సాధారణంగా అందరూ కూడా ప్రకృతి వైద్య విధానం అంటే అక్కడ పెద్దగా ఆహారం పెట్టరు, ఫాస్టింగ్లో పెడుతూ ఉంటారు, యోగానో మెడిటేషన్ ఇలాంటివి చేస్తూ ఉంటారు అని అనుకుంటూ ఉంటారు. మరి మన ఆరోగ్యాలయంలో జుంబా, ఏరోబిక్స్ క్లాసెస్ ఇలాంటివి కూడా ఉంటాయట కదా, అవేంటో ఒకసారి చూద్దామా?
ఈ రోజుల్లో అందరూ మ్యూజిక్ మంచిగా పెట్టి రకరకాలుగా మూమెంట్స్లో డ్యాన్స్ చేస్తున్నట్టు కనుక కొన్ని ఏరోబిక్స్ కానీ చేపిస్తే ఇంట్రెస్ట్ ఎక్కువ చూపుతున్నారు.
అవును.
అందుకని మన ఆరోగ్యాలయంలో సాయంకాలం 5 to 6 చాలా క్లాసెస్ జరుగుతుంటాయి. ఎవరికి ఏది ఇష్టమైతే ఆ సమయంలో అది అటెండ్ అవ్వచ్చు. వంటల ట్రైనింగ్ క్లాస్ ఉంటుంది, ఫెడల్ బోటింగ్ ఉంటుంది. మరి కొంతమంది ఈ సమయాన్ని కూడా ఏదో వినోదానికి ఉపయోగించుకోకుండా బరువు తగ్గటానికి, ఆరోగ్యానికి ఉపయోగించుకుంటే బాగుండు అనుకుంటారు. వినోదంగానూ ఉండాలి, వ్యాయామం జరగాలి, బరువు కొవ్వు కరగాలి.
జరగాలి.
దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ 5 to 6ని ఎక్సర్సైజ్ హాల్లో ఉలా హుప్స్ చేపిస్తారు. ఈ రింగ్స్ సహజంగా బయట దొరకవు. ఇవి మన ఆరోగ్యాలయంలో స్పెషల్గా తయారు చేయించిన రింగ్స్ అన్నమాట. ఇవి కాస్త హెవీ వెయిట్ ఉంటాయి. నడుముకేసుకుని ఇట్లా కొద్దిగా మనం మూమెంట్ ఇస్తే అది కింద పడకుండా ఆటోమేటిక్గా నడుము చుట్టూరు తిరుగుతుంటుంది. చూడండి ఇప్పుడు దీని ద్వారా ఏమిటి, ఈళ్ళ గనక స్లో అయ్యారా సరిగా చేయరా అది కింద పడిపోతుంది. అది కింద పడకుండా ఉండాలంటే ఇలా ఊగుతూ ఉండాలి.
ఉండాలి.
ఈ ఊపటంలో కాస్త నడుము తగ్గుతుంది, సీటు తగ్గుతుంది, కాస్త వినోదంగానే ఉంటుంది, బోరు కొట్టదు. నేను ఎంతసేపు కింద పడకుండా తిప్పుతాను, ఏ స్టైల్లో తిప్పుతానని అందరికి ఎవరికాళ్ళు ఇక ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు.
అవును.
ఈ ఉలా హుప్ ట్రైనింగ్ ఇవ్వటం ద్వారా చక్కటి వినోదం కలుగుతుంది, వ్యాయామం అవుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది, చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. కేవలం నడుముకే కాకుండా చేతులకేసుకుని హులా హుప్ తిప్పటం ఇట్లాంటివన్నీ ప్రాక్టీస్ ఒక నెల రోజులు ఉన్నప్పుడు అన్నీ అయిపోతాయి.
ఓకే.
మరి దీనితో పాటు బాల్తో చేసే వ్యాయామాలన్నీ కూడా మ్యూజిక్ పెట్టి ఇక్కడ చేపిస్తారు. బాల్ మీద కూర్చోబెట్టి కాస్త ఎగిరించారనుకోండి, అదొక డ్యాన్స్ లా ఉంటుంది, ఎక్సర్సైజ్ అవుతుంది.
అవును. అవును.
ఇవన్నీ రకరకాలుగా మ్యూజిక్ పెట్టి చేయటం వల్ల వీళ్ళకి ఒక ఊపు వస్తుంది అనమాట. ఒక అరగంట సేపు అన్నా పావు గంట సేపు అన్నా బాల్ మీద వ్యాయామాలు చేయటం చాలా బాగుంటుంది. ఇక వయసులో ఉన్న చిన్న పిల్లలు అయితే ఇక ఎంత గంతులేస్తూ ఈ టైం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. లావున్న ఆ ఒళ్ళు, ఆ కాళ్ళ నొప్పులు, పాదాల నొప్పులు, మడాల నొప్పులు ఏమీ అనిపించదు. ఇక ఆ లోకంలోకి వెళ్ళిపోతారు ఇక.
ఓకే.
కాబట్టి ఇక్కడ చేరిన సాధకులకి అందరికీ నేను పేషెంట్ని, నాకు డిసీజ్ ఉంది, ఇది హాస్పిటల్ అనే ఫీలింగ్ రాకూడదు. ఫ్యాట్ లాస్ అవ్వాలి, ఇంచు లాస్ అయ్యి మంచి షేపులు అవ్వాలి. పెళ్లిగాని అమ్మాయిలకి ఇక్కడ చూసేసరికి సంబంధాలు ఖాయమయ్యేటట్టు వీళ్ళు అందంగా ఆకర్షణీయంగా మంచి షేపులో తయారు చేయాలి.
అవును.
అందుకని ఇన్ని రకాల ఫెసిలిటీస్ని ఆరోగ్యాలయంలో సాధకుల కోసం ప్రొవైడ్ చేయటం జరుగుతుందన్నమాట. ఇదేది ఛార్జబుల్ కాదు, అన్నీ ఫ్రీగానే అందిస్తుంటారు వీళ్ళకి.